నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో మోంతా తుఫాన్ ప్రభావానికి కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రావూరు డొంక గిరిజన కాలనీలో పేదలకు ఉప సర్పంచ్ భీమవరపు వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మంగళవారం రెండు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన కాలనీ వద్ద సుమారు రెండు వందల యాభై కుటుంబాలు ఉన్నాయని, తుఫాన్ ప్రభావం వల్ల కాలనీలోకి నీరు చేరుకుందని, వారికి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సూచనల మేరకు వారిని పునరావాస వసతి కేంద్రాలకు తరలించి అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి, డిప్యూటీ ఎంపీడీఓ మల్లికార్జునరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు నెట్రంబాక శ్రీనివాసులు, జగన్, ఏవో సురేష్ తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా పట్టుకురా బాయ్.
రాండి సార్, మా అయినాడా సెక్రటరీ కదా, రాండి సైడ్ కదా. పట్టుకో పాప. రసం వేయటం ఎవరికా?
విద్యుత్ తుఫాను ఎప్పుడు దాకా ఉంటుందో ప్రజలు జాగ్రత్తగా ఉండాలా. ఇప్పటికే మూడు నిమిషాలు వచ్చింది.
ఇవాళ మా ఎంపీ గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మన ఇందుకూరుపేట మండలంలో ప్రతి గ్రామంలో ఇట్లాగే అవేర్నెస్, ఎస్టీ కాలనీల్లో ఎక్కడెక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ గుర్తించి వాళ్ళని సురక్షితమైన ప్రాంతానికి తరలించి ఈ విధంగా భోజనాలు వాళ్ళకి వసతులు కల్పించే విధంగా మేము ముందుకు అడుగులు వేస్తున్నాము. ప్రతి గ్రామంలో ఇలాంటివి జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఇవాళ మన ఇందుకూరుపేట బిట్టు టు కొత్తూరు గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ గారు భీమవరపు వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మన రావూరు డొంకలో గిరిజనులకి ఇక్కడ ఈ హ్యాబిటేషన్లో రెండు వందల యాభై మంది ఉన్నారు. ఈ రెండు వందల యాభై మందికి గాను ఎటువంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు ఇక్కడ హాస్టల్లో వాళ్ళకి భోజన సౌకర్యాలు ఆ, అరేంజ్ చేయడం జరిగింది. దానికి దానిలో భాగంగానే అందరూ వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరిగింది. ఈ రెండు వందల యాభై మందికి సాయంత్రానికి కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ భోజన సదుపాయాలు చేశారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమంలో మా సెక్రటరీ గారు శ్రీనివాసరెడ్డి గారు, ఈఓపిఆర్డి గారు, తర్వాత మా గ్రామ పార్టీ ఇందు కొత్తూరు గ్రామ పార్టీ అధ్యక్షుడు మన నెట్రంబాక సీను, అలాగే జగన్మోహను, వీరందరూ పాల్గొనడం జరిగింది. ఇట్లాంటి అందరూ ప్రతి గ్రామంలో ఎక్కడెక్కడైతే ఇబ్బందులు జరుగుతున్నాయో అన్నిటికీ గవర్నమెంట్ మీద ఆధారపడకుండా ఇట్లాంటి దాతలు ముందుకొచ్చి అన్ని గ్రామాల్లో పెడుతున్నారు. అది మా ఎమ్మెల్యే గారు మాకు చూపించిన మార్గం సేవ చేయడం. ఈ సేవలో భాగంగానే అందరూ సంతృప్తిగా నేను ప్రతి గ్రామం తిరుగుతున్నాను మూడు నాలుగు రోజుల నుంచి. ప్రతి గ్రామంలో మన కోస్టల్ ఏదైతే ఉందో మైపాడులో కానీ, అట్లాగే రాముడిపాలెంలో కానీ, రాముడిపాలెం పల్లిపాలెంలో కానీ, కుడితిపాలెంలో కానీ ఇట్లాంటి సేవ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. తర్వాత మా ఎం